ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మ సన్యాస యోగం నుండి 3వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. జేయస్స నిత్య సన్యాసి, నిత్యం ఎవరైతే సన్యాసిగా ఉంటారో, యోనదేష్టి నా కాంక్షతి, వారు ఎవరిని ద్వేషించరు, అంతా తన సొంతం కావాలని కాంక్షించరు. ఆ విధమైన వ్యక్తి నిత్య సన్యాసి. కర్మయోగి నిర్వర్ధో, సాంఘికంగా నెలకొన్న ద్వంద్వ విధానాలకు, మంచి చెడులకు, కష్టసుఖాలకు ఏమీ చలించకుండా వాటి నుండి స్వేచ్ఛ విముక్తిని పొందినవాడు. మహాబాహో సుఖం బంధాంత్ ప్రముచ్యతే. అర్జున, మనస్సు ఈ రకంగా కనుక మారినట్టయితే బంధాలన్నింటినీ తేలికగా దాటగలదు. పనిలో ఎంత నిమగ్నమై ఉన్నా, సమస్యల్లో ఎంత కూరుకుపోయినా వాటినన్నిటినీ సులువుగా ఛేదించగలుగుతాడు. అటువంటి వ్యక్తి నిత్య సన్యాసి. సన్యాసం అలా గొప్పగా చెప్పబడింది. సన్యాసి తన భోజనాన్ని తాను వండుకొనడు. భ్రమరం కేవలం ఒక పుష్పానికే పరిమితం కాకుండా ఎన్నో పుష్పాల నుంచి కొద్ది కొద్దిగా మకరందాన్ని ఏ విధంగా ఆస్వాదిస్తుందో ఆ విధంగా సన్యాసి ఒకే ఇంటి వారికి ఇబ్బందిని కలిగించకుండా 7-8 ఏళ్లలో భిక్ష తీసుకుంటాడు. బౌద్ధ హిందూ సన్యాసులు ఈ విధంగానే చేస్తారు. నీవు గృహస్థివా సన్యాసివా అన్నది ముఖ్యం కాదు. చేస్తున్న పని నుంచి నీ మనసు బంధ విముక్తి చెందిందా లేదా అన్నదే గమనించాలి. సుఖం బంధాంత్ ప్రముచ్యతే, మనస్సు హాయిగా బంధం నుంచి విడిపోతుంది. అది ఏమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.